ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, కేంద్ర మంత్రి బండి సంజయ్ kcr పైన ఘాటు వ్యాఖ్యలు అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే అందించారండి. ఆ వివరాలు ఏంటనేది మనం వీడియో రూపంలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా వివరాలకు అయితే వెళ్ళిపోదామండి మనం. పార్టీ కోసం పనిచేసే వాళ్ళని కాంగ్రెస్ భరోసా గుర్తించవని కేంద్ర మంత్రి బండి సంజయ్ విమర్శించారు. ఆ పార్టీ తీరును కార్యకర్తలను అర్థం చేసుకోవాలన్నారు. నాగోల్లో నిర్వహించిన భాజపా వర్క్షాప్నకు ఆయన హాజరై మాట్లాడారు. రుణమాఫీపై ప్రజల్లో చర్చ జరుగుతుందనే హైడ్రా పేరుతో హైడ్రామా చేస్తున్నారని ఎద్దేవా చేశారు. ఎంఐఎం అధ్యక్షుడు అసదుద్దీన్ ఓవైసీ రాష్ట్ర అధ్యక్షుడు భయపడిందన్నారు. ఇక కాంగ్రెస్ భాజపా ఒకటని భరోసా, భాజపా భరోసా ఒకటని కాంగ్రెస్ ఆరోపిస్తున్నాయి. ఆ రెండు పార్టీలకు టార్గెట్ మేమే. ప్రతి కార్యకర్త ప్రజా ప్రతినిధి కావాలని లక్ష్యంతో పనిచేయాలి. భాజపా వల్లే ఎమ్మెల్సీ కవితకు బెయిల్ వచ్చిందని కాంగ్రెస్ ఆరోపిస్తుంది. అయితే వ్యక్తులు ప్రభుత్వాలు ఇచ్చే సూచనలు కోర్టు తీర్పుల బెయిల్ ఇవ్వవు. కాంగ్రెస్లో భారాస కలవడం పక్కా. ఇక భారాస ప్రభుత్వం 109 కేసులు పెట్టింది. 2 సార్లు నన్ను జైలుకు పంపింది. kcr కుటుంబాన్ని వదిలే ప్రసక్తే లేదు. ఇక ఓఐసీసీ నేత దేశ ప్రధానిగా చేసింది భాజపానే. ఇక ప్రతి ఒక్కరికి భాజపా చేసిన పనులు చెప్పి సభ్యత్వం నమోదునైతే పెంచాలని మొత్తానికి వదిలిపెట్టనే విధంగా ఘాటు వ్యాఖ్యలు అయితే చేశారు. సో ఇప్పుడు తెర వెనుక ఇప్పుడు త్వరలోనే.